जय जय भीम बाबा, जय जय भीम।
వర్గ పరిధిలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో డిఎస్పీ నుంచి, దళిత శక్తి ప్రోగ్రాం నుంచి రవీందర్ మహారాజ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడని మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈరోజు నామినేషన్ ప్రక్రియ ఉంది. ఈరోజు ఒక ప్రధానమంత్రి పివి నరసింహరావు కూతురు మరియు ఇంకా పెద్ద పెద్ద భూస్వాములు, ధనవంతులు, వేల కోట్ల అధిపతులతో వాళ్ళకు అభిముఖంగా ఒక అంటరాని దళితుడి బిడ్డ ఈరోజు పోటీ చేస్తుందంటే దానికి కారణం ఈ భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం వల్లనే ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఈ నిరుపేద అయినటువంటి ఈ దళితుడు, అంటరాని వాడైనటువంటి ఒక విద్యావంతుడు ఇంత పెద్ద భూస్వాములు, ధనవంతులు, అగ్రవర్ణాలతో ఢీకొట్టగలిగే, ఒక పోటీ చేయగలిగే అవకాశం ప్రసాదించినందుకు తండ్రి అంబేద్కర్కి మరి ఒక దండ వేసి భారత రాజ్యాంగానికి ధన్యవాదాలు చెప్తూ మేము నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నామని తెలియజేస్తున్నాం.